పిల్లలకి ఎలా మంచి ఆహారం పెట్టుకుంటే వాడు రేపు పొద్దుట మంచి బలంగా ఎలా ఎదుగుతాడు. ఇప్పుడు మనం పెట్టిన ఆహారమే వాడికి రేపు పొద్దున బలం. వాడు పెద్ద అయిన తర్వాత ఎన్ని తిన్నా మనకు అనవసరం. మనం చిన్న వయసులో వాళ్ళకి ఏమైతే ఆహారం పెట్టామో అది కూడా పిల్లలు బాలింతలుగా ఉన్నప్పుడు, గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేటువంటి తల్లిపాలు, ఆ తల్లిపాలు ఎంత శ్రేష్టమైనటువంటి అంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి వరం అనమాట నిజంగా. ఆ తల్లిపాలు మనం ఆ ముర్రు పాలు అనేవి మనం పిల్లాడికి కానీ పిల్లకి కానీ ఇవ్వగలిగితే మంచి రెసిస్టెన్స్ పవర్ అనేది మనం పిల్లలకి ఇవ్వగలుగుతాం. అంటే వ్యాధి నిరోధక శక్తిని మనం పిల్లలకి ఇవ్వగలుగుతున్నాం. అంత వ్యాధి నిరోధక శక్తి ఉన్నటువంటి పాలను మనం పిల్లలకి ఎలా ఇవ్వగలుగుతున్నాం, ఇస్తున్నామా లేదా అనేది మీ ఆలోచనకు వదిలేసాం. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది స్టైలిష్ గా ఇంతంత డబ్బాలు కొనుక్కొని ఆ డబ్బాలకి చక్కగా కవర్లు తొడుక్కొని పిల్లలు ఎన్ని పాలు తాగుతున్నారో బయట వాళ్ళు కనిపించకుండా ఒక కవర్లు తొడుక్కొని జిప్పులు పెట్టుకొని ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీరేమో చక్కగా స్టైల్ గా రెడీ అవుతారు, ఆ జిప్పులు తీసి పిల్లలకి పాలిస్తుంటారు. అంటే మనకున్నటువంటి పరిధిలో మనం పిల్లలకి పాలు ఇచ్చి పెంచలేకపోతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మనం పిల్లలకి పాలు ఇవ్వకపోవడం వల్ల మనకే నష్టం. అది ఏంటంటే మన ప్రేమను పిల్లలు పొందలేకపోతున్నారు. అలా మన ప్రేమను పిల్లలకి ఇవ్వలేనప్పుడు రేపు పొద్దుట పిల్లలు మనకు ఎలా ప్రేమిస్తారు అసలు? మనం పెద్దవాళ్ళు అయిపోయినప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి మన మీద ఏం ప్రేమ ఉండదండి. ఎందుకంటే మా అమ్మ నాకు పాలు ఇవ్వలేదు. మనం పాలిస్తూ వాడిని లాలించే సమయంలోనే ప్రేమ అనేది పుడుతుంది. తల్లికి కూతు కూతురికి కానీ కొడుకు కానీ మధ్యలో ఆ బాండింగ్ అనేది ఎలా ఉంటుందంటే పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడే మనం చక్కగా వాడి తల మీద చెయ్యేసి నిమురుతూ మనం చక్కగా మంచి మంచి మాటలు చెప్తూ చిన్న చిన్న పదాలు వాళ్ళకి చెప్తూ ఉంటాం. మనం చిన్న చిన్న ఆ చిన్న వయసులోనే మనం అనుకుంటాం ఆ మూడు నెలల పిల్లోడికి పాలు ఇచ్చేటప్పుడు మాటలు చెప్తే ఏం వినిపిస్తాయని వాడికి అనుకుంటాం. కానీ అవే అవే ఇంపార్టెంట్. ఆ మూడు నెలల పిల్లలకి మనం చూడండి, ఆ పిల్లల్ని మీరు ఒకవేళ మీరు దేవుడి మాటలు చెప్తూ ఆ పిల్లల్ని ఎలా పాలిస్తూ ఉండండి, వాడు ఒక సంవత్సరం వచ్చిన తర్వాత మీరు ఏ మాటలు చెప్పారో దాంట్లో ఒకటి ఒకటి కాకపోతే ఒకటైనా చెప్తారు. మీరు చెప్పిన మాటలో ఒకటి కాకపోతే ఒకటి, అన్ని చెప్పలేకపోయినా కనీసం ఒక మాటనే చెప్తారు. అంటే చిన్న వయసులో పిల్లలకి అంత నిగ్రహించుకునే శక్తి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి మనం ఆ పాలు ఇచ్చేటప్పుడు మనం ప్రేమను పంచగలిగితే కనుక వాళ్ళు రేపొద్దున మన వృద్ధాప్యంలో వచ్చినప్పుడు ఆ ప్రేమను తిరిగి మనకి పంచుతూ ఉంటారు. ఈ రోజుల్లో పెద్దవాళ్ళందరినీ వృద్ధాశ్రమాల్లో అక్కడ ఇక్కడ పెట్టేసి, లేకపోతే మళ్ళీ వస్తాను ఉండండి ఇక్కడే కూర్చో అని చెప్పేసి అలా వదిలిపెట్టేస్తున్నారంటే ఎందుకు వదిలిపెట్టేస్తున్నారు? మనం చేసిన తప్పు. అంటే మనకి వాడిని ప్రేమకు ప్రేమగా పెంచలేదు. ఇప్పుడు పదో తరగతి పిల్లని లేకపోతే పదో తరగతి పిల్లోడు లేకపోతే నైన్త్ క్లాస్ పిల్లోడు సిక్స్త్ క్లాస్ అమ్మాయిని ప్రేమిస్తున్నాడంటే ఎందుకు ప్రేమిస్తున్నాడు? వాడికి ఒళ్ళు కొవ్వెక్కి ప్రేమించట్లే, ఇంట్లో ప్రేమ దొరకట్లేదు వాడికి. ఆ ప్రేమ దొరకపోవడం వల్ల బయటకు వెళ్ళిన తర్వాత దాన్ని ఏదో అట్రాక్షన్ అనుకోవట్లేదు వాడు, అదే ప్రేమ అనుకుంటున్నాడు. ఎందుకంటే తల్లిగా మన ప్రేమ మనము పిల్లలకి ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి బయటికి వెళ్ళిన తర్వాత ఆ చిన్న పిల్లని చూసినప్పుడు ఆ చిన్న వయసులోనే వాళ్ళకి అదొక రకమైన ప్రేమ, అదొక రకమైన అట్రాక్షన్ లో పడిపోయి దాని ద్వారా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుని సర్వనాశనం అయిపోతున్నారు, చచ్చిపోవడం. దేవుడిచ్చిన జీవితం అప్పుడు చిన్న మొగ్గలుగా ఉన్నప్పుడే వాళ్ళు తుంచేసుకుంటున్నారు వాళ్ళ చేతులతో, వాళ్ళు కావాలని.
ఇలాంటి పరిస్థితులన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనం పిల్లలకి చక్కగా మనం అన్ని కూడా మంచి మార్గంలో పిల్లల్ని నడిపించాలి. మనకి ఉన్నటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలానే ఇంకా మీ పిల్లలు ఒక సంవత్సరం వచ్చిన తర్వాత ఆ ఇంట్లోనే పెట్టుకుని వాళ్ళకి కూడా టీవీ అలవాటు చేయడం. లేదంటే నేను మొన్న ఒక బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాను. ఆ పిల్లాడు ఎలా అంటే వాడికి అక్షంతలు వేయాలంటే ఫోన్ లో చిట్టి చిలకమ్మ పాట పెట్టి వాడికి ఇస్తే వాడు అక్షంతలు వేయించుకుంటున్నాడు. ఎలా ఉందంటే అసలు అంటే వచ్చిన వాళ్ళని చూడడానికి కూడా టైం లేకుండా చేసేస్తున్నాం.
అందరికీ నమస్తే అమ్మ. ఇప్పటి వరకు కూడా మీరు చాలా చాలా మంచి విషయాలు విన్నారని నేను చెప్తాను. ఎందుకంటే డిపార్ట్మెంట్ వారు చెప్పే వాటికంటే చాలా ఎక్కువ చెప్పారు మన మేడం గారు. అంటే చాలా డీప్ లెవెల్లో వెళ్ళారు. బ్రెస్ట్ ఫీడింగ్ దగ్గర నుంచి, పోషకాహారం దగ్గర నుంచి, ఎనీమియా దగ్గర నుంచి, మొత్తం మీ పిల్లల యొక్క ఆరోగ్యానికి సంబంధించి అన్ని విషయాలు కూడా మీతో మాట్లాడారు. అంటే మేము ఐసిడిఎస్ వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఐఎంఆర్, ఎంఎంఆర్ వీటి మీద మేము డిస్కస్ చేస్తా ఉన్నాం, మాట్లాడుతా ఉన్నాం, తల్లుల మరణాల మీద మాట్లాడుతున్నాం, పిల్లల మరణాల మీద మాట్లాడుతున్నాం. కానీ అవి చాలా తక్కువ రేట్లో తగ్గుతున్నాయి తప్ప ఎక్కువ మోతాదులో తగ్గడం లేదు. కొన్ని అలాంటి విషయాల్లో మాట్లాడడానికి మన ఈ మేడం గారు లాంటి వాళ్ళని మేము ఇన్వైట్ చేసి వాటిని అంటే మీ దగ్గర మీ లోకాల్లో ఉండేటువంటి మేడం, మీకు అందరికి పరిచయస్తురాలైనటువంటి మేడం గారు, సో ఆవిడ ద్వారా కూడా మేము చెప్పిస్తే చక్కగా మీరు వింటారు అనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో మేడం గారిని మేము ప్రతి ప్రోగ్రామ్ కు పిలవడం జరుగుతుంది. సో నేను వింటే నేను చెప్తే నేను చెప్పడానికి నాకు ఏమీ లేవు. మేడం మొత్తం డిపార్ట్మెంట్ పరంగా ఏమి చెప్పాలి, ఆ అంగన్వాడీలో ఏ ఫుడ్ ఇస్తున్నారు, మీరు ఎలా తినాలి, ఎలా పిల్లలకి మీరు పెడితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, మీ ఎనీమియా లెవెల్ పెరగాలంటే మీరు ఐరన్ ఫుడ్ ని ఎలా తీసుకోవాలి, అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు పిల్లల కాన్సన్ట్రేషన్ వేరే వైపుకి వెళ్లకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, ప్రతి ఒక్క విషయం మీద కూడా చాలా క్షుణ్ణంగా చెప్పారు మేడం గారు చెప్పారు. అలాగే ఇక్కడ ఎంఎస్కే గారు కూడా చెప్పడం జరిగింది. ఇదే ఎడ్యుకేషన్ అంగన్వాడీ సెంటర్ లో గత మన డెబ్బై ఐదు నుంచి మనం అందించినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఫలితాలు అనేటువంటి చాలా శూన్యంగా ఉన్నాయి. సో ఇప్పటికైనా ఒరిగింది ఏమీ లేదు. ఇప్పటికైనా మీరు విని ఏదైతే మనం మా డిపార్ట్మెంట్ నుంచి చెప్తా ఉన్నామో, డిఫరెంట్ డెలిగేట్స్ పిలిపించి కూడా మీకు చెప్తా ఉన్నామో, ఆ విషయాలను మీరు గమనించుకుని మీరు మీ ఆరోగ్యాలను కాపాడుకుని పోషకాహార విషయంలో ఎక్కడ రాజీ పడకుండా అంగన్వాడీలో ఇచ్చే ఫుడ్ని తీసుకుంటూ మీ దగ్గర ఉన్నటువంటి ఫుడ్ మూడు మీల్స్ తీసుకుంటే అంగన్వాడీలో ఇచ్చేటువంటి ఫుడ్ ఒక మీల్ అంటే ఫోర్ మీల్ తీసుకోవాలి ప్రెగ్నెంట్ మదర్. అలాగే లాక్టేట్ మదర్ ఆవిడకి కూడా ఫోర్ మీల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే డెలివరీ అవుతుందో ఆవిడ శరీరంలో ఉన్నటువంటి శక్తి, విటమిన్స్ మొత్తం అన్ని కూడా లాస్ అవుతాయి, బిడ్డకి వెళ్తాయి. మళ్ళీ ఆవిడ భర్తీ అవ్వాలంటే ఆరు నెలల పాటు అదే ఫుడ్ని మేము అందిస్తా ఉన్నాం అంగన్వాడీ సెంటర్ నుంచి. ఆ ఫుడ్ ఆ గర్భ ఆ బాలింత తిన్నట్టయితే ఆమె ఏదైతే కోల్పోయిందో ఆ శక్తి మొత్తం మళ్ళీ వెనక్కి వస్తుంది. దానితో పాటుగా మెడికల్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చేటువంటి కాల్షియము, ఐరన్, ఆ టాబ్లెట్స్ ను కూడా కన్జ్యూమ్ చేయాలి. అంటే ఫుడ్ ద్వారా వచ్చేటువంటివి మనకు చాలా తక్కువ లెవెల్లో, మైక్రో లెవెల్లో ఉంటాయి. అవి ఎక్కువ మోతాదులో తింటేనే కానీ మన శరీరానికి రావు. కాబట్టి ఆ సిక్స్ మంత్స్ మీరు ఆ లాక్ ఏదైతే మనం తీసుకుంటున్నామో లాక్టేట్ మదర్ ఫుడ్ తో పాటుగా ఐరన్, తర్వాత కాల్షియం కూడా తీసుకోవాలి. మెయిన్ గా మనం ఉపయోగించేది ఇక్కడ ములగాకు కూర ఒకటి మనం పెడతా ఉన్నాం. ప్రతి అంగన్వాడీ సెంటర్ లెవెల్లో జరిగే కానివ్వండి, డిపార్ట్మెంట్ లెవెల్, ఆ డిఫరెంట్ లెవెల్స్ లో ములగాకు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆ విషయాలు ఆల్రెడీ మేడం చెప్పి ఉన్నారు, నేను జస్ట్ రిమైండ్ చేస్తున్నాను మీకు. ఆ ములగాకు అనేటువంటిది ఎన్నో రకాలటువంటి రోగాలను అనేటువంటిది రూపుమాపుతుందని ఇప్పుడు ప్రజెంట్ పరిశోధనలో తేలింది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ మునగాకుని కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. కనీసం వారంలో రెండు సార్లు పప్పులో కానీ లేకపోతే పొడుగులో కానీ చేసుకుని తినడం అన్నది చేసుకోండి. అలాగే మీరు తినే ఆహారం ఏదైతే తింటున్నారో దానిని క్వాంటిటీ కాకుండా క్వాలిటీగా తినండి. క్వాలిటీ ఎక్కువ ఉండాలి. క్వాంటిటీ ఎక్కువ ఉన్నంత మాత్రం అందులో విటమిన్స్ ఉన్నాయా, మినరల్స్ ఉన్నాయా, అసలు ప్రోటీన్స్ ఉన్నాయా లేదా, ఏ కొవ్వులు ఉన్నాయా లేదా అన్నది మనం చూడలేం. సో తినేటటువంటి ఫుడ్ని అదే ఫుడ్ మన అంగన్వాడీలో ఇచ్చింది ఏంటి, గుడ్డు. గుడ్డులో అన్ని రకాల పోషకాలు, గుడ్డు ఇంతే ఉంటది కానీ అందులో సి విటమిన్ తప్ప అన్ని పోషకాలు ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ ఇచ్చేటువంటి బాలామృతం కానివ్వండి, అన్ని రకాలైనటువంటి పిండిలు, అన్ని రకాలైనటువంటి పప్పు గింజలు వేసి, వేరుశనగ గింజలు, ఆ బఠానీలు, ఇంకా ఏంటంటే ఏదైతే మనకి ప్యారెక్స్ బాటిల్ వస్తుంది కదా, ప్యారెక్స్ తినిపిస్తూ ఉంటాం కదా, ఆ ప్యారెక్స్ కి సంబంధించినటువంటి ఫుడ్ ఇది ఇందులో కల్తీ లేకుండా మీకు ఇస్తా ఉన్నారు గవర్నమెంట్ వారు. దాన్ని ఖచ్చితంగా మీరు కన్జ్యూమ్ చేసుకోవాలి. అది నిలవ ఉండదు. వన్ మంత్ అయ్యేటప్పటికి మీకు అది పాడైపోద్ది. వన్ మంత్ లో మేడం చెప్పారు అది ఖాళీ చేస్తున్నావా లేదా అన్నది ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే వన్ మంత్ కే అది, వన్ మంత్ దాటితే మీరు కన్జ్యూమ్ చేయడానికి లేదు. అదే ప్యారెక్స్ బాటిల్ అనుకోండి, ఇంకో బాటిల్ అనుకోండి, సంవత్సరం రెండు సంవత్సరాలకు కావాల్సిన కెమికల్స్ అందులో కలిపి ఇస్తారు. ఆ కెమికల్ ఫుడ్ మనం అందిస్తామా మన బిడ్డలకి, లేదా గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఈ స్వచ్ఛమైనటువంటి ఫుడ్ అందిస్తామన్నది అది మీకు వదిలేస్తున్నా. చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మనం అనుకుంటాం ఏదైతేనే అయిపోతుందని, కానీ లేదు. చాలా జాగ్రత్తగా మనం తీసుకున్నటువంటి ఫుడ్ లో క్వాంటిటీ ఉండేటట్టు మెయింటైన్ చేసుకోండి. సో అందరికీ కూడా చాలా thank you ఇక్కడికి వచ్చినందుకు. అలాగే మేడం గారికి కూడా thank you so much ma'am. అలాగే ఎంఎస్కే గారు అందించినటువంటి సమాచారం కూడా నేను విన్నాను. ఆవిడ చాలా బాగానే చాలా బాగా చెప్తుంటారు, ఏదైనా విషయాల్లో చాలా డీప్ గా వెళ్తుంటారు, ఏదైనా నా అని చేస్తా ఉంటారు. ఆవిడకి కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడికి వచ్చినందుకు thank you madam. అయితే మాత్రం నేను మేడం అంటే మాకు చాలా ఇష్టం, అంగన్వాడీలకే కాదు అందరికీ ఇష్టమే. ఎందుకంటే ఏ విషయమైనా మనకి చెప్పాల్సిన విషయాన్ని చాలా చక్కగా వివరిస్తారు. అంత ఓపిక సహనం కూడా ఉండాలి. కొంతమందికి ఏంటంటే దాటేసేస్తా ఉంటాం కొన్ని మాటలు చెప్పడం, కానీ లేదు. ప్రెగ్నెంట్ కి ఏది ఉపయోగము, లాక్టేట్ కి ఏది ఉపయోగం, పిల్లలకి ఏది ఉపయోగం, అది మొత్తం కూడా మేడం చాలా చక్కగా అందించారు. Thank you so much ma'am ఈ మీటింగ్ మా దగ్గరికి వచ్చినందుకు. సో అందరికీ thank you అండి. సో వచ్చిన వారందరికీ, అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన వారందరికీ కూడా thank you. అందరికీ నమస్తే అండి.